శివాయ గురవే నమః. మాస ఫలాల్లో ఆగస్టు నెల ఫలితాలు. తులారాశి. ఈ తులారాశికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు, మొత్తం తొమ్మిది. ఈ నెల ఈ రాశి వారికి అంటే బాగుంది. ముఖ్యంగా మీ మాటకు ఎదురుండదు. మీరు నల్లేరు మీద బండిలాగా వెళ్ళిపోతున్నారు, మీకేం ఇబ్బంది ఉండదు. అందరూ మీ మాటను గౌరవిస్తారు, సంఘాల్లో కుటుంబాల్లో కూడా అన్ని రంగాల్లో మీరు రాణిస్తారు. అంటే ఉద్యోగంలోనే కాకుండా ఇతరత్రా కూడా ఏదైనా కనుక మీకు ఇదే ఆ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే రంగాలు ఉంటాయి కదండి, కళారంగం లేకపోతే ఇంకోటి ఏదో ఉంటాయి కదా, అలా వాటిల్లో కూడా ఇతరత్రా ప్రయత్నాల్లో కూడా మీరు రాణిస్తారు. అయ్యా ఏ పని చేసినా దాంట్లో మీరు అభివృద్ధిని సాధిస్తారండి. అది అంటే మనం అంటారు చూడండి, పట్టిందల్లా బంగారం అంటాం కదా, ఆ రకంగా సాగుతుంది ఈ నెల. అన్నిటికంటే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యమే కదండి, ఏ పని చేయాలన్నా ఆరోగ్యం బాగుండాలి. ఈ నెల మీకు ఆరోగ్యం ఏమీ లోటు ఉండదు. అయ్యా ధన కనక వస్తువుల ప్రాప్తి కూడా అనుకోకుండా ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అయ్యా మీకు ఏమైనా పాత బాకీలు ఉంటే అవి రావాల్సిన సమయానికి మీకు చేతికి అంది మీ యొక్క మీకు ఉపయోగపడతాయి. పాత బాకీలు కూడా మీకు వసూలు అవుతాయి ఈ నెలలో. భూ సంబంధమైన లావాదేవీలకు కూడా ఇది అనుకూలం. ఇప్పుడు ప్రయత్నం చేస్తే అవి కూడా మీకు పరిష్కారం అవుతాయండి. అయ్యా సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సమస్యలు ఏమన్నా ఉంటే మీ బంధువుల్లో నూతన కార్యాలకి మీరు శ్రీకారం. అంతేకాకుండా కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు, అవి కూడా మీకు విజయవంతంగా సాగుతాయండి. కాకపోతే మీ వరకు మీరు చూసుకోండి. ఇతరుల విషయాల్లో సలహాలు ఇవ్వటం కానీ వాళ్ళకి ఏదో సూచనలు ఇవ్వటం కానీ చేస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి మనకు తెలియదు కాబట్టి ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. రాజకీయ నాయకులకు బాగుంది, స్పెక్యులేషన్ బాగుంది, కుటుంబ సౌఖ్యము, సంతాన మూలక ధన ప్రాప్తి అండి. అంటే మన పిల్లలకు ఉద్యోగాలు రావటం, లేకపోతే ఇంకో ఏదైనా ఏదైనా చదువులో ఉన్నత స్థితి పొందటం కానీ అలా మీకు సంతాన మూలాన సంతోషాన్ని పొందే అవకాశం మీకుంది. అయ్యా మీకు కొంచెం కుజుడు పరిస్థితి దోషం వల్ల మీకు ఏమవుతుందంటేనండి, కొంచెం అనారోగ్యం, ప్రమాదాలు ఈ నెలలో మధ్యలో జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. అంటే వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అంతేకాకుండా వీలైతే మీరు ప్రతి మంగళవారం, ఈ నెలలో నాలుగు మంగళవారాలు వస్తాయి, ప్రతి మంగళవారం కుజధ్యానం చేయండి.
ధరణి గర్భ సముఖతం శ్లోకం పంచాంగాలు అన్ని చోట్ల దొరుకుతుందండి మీకు. అది అది మంగళవారం నాడు స్నానం చేయగానే ఆ కృత్యధ్యానం చేయండి. దానివల్ల మీకు ఈ నెల ఈ అనారోగ్యం, ప్రమాదాలు వీటి నుంచి నివారణ అవుతుంది. అయ్యా, విద్యార్థులకు ఉద్యోగ ప్రయత్నాలు రాణిస్తాయండి. అంటే వాళ్ళు ఏదైనా ప్రయత్నం ఈ నెలలో చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతారు. అంతేకాదండి, విదేశీ ప్రయత్నాలు కూడా రాణిస్తాయి. ఏంటి ఫారిన్ ఇప్పుడు చాలామంది కదండి విద్యార్థులు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ నెలలో మీకు అది విజయవంతమయ్యే అవకాశం మీకుంది. అయ్యా, మీ ఇంట్లో వివాహం కాని పిల్లలు ఉన్నట్లయితే మీరు కొద్దిగా ప్రయత్నం చేస్తే వాళ్లకు శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం కూడా మీకు కనిపిస్తున్నది. స్వస్తి.